శ్రీకాకుళం జిల్లా శ్రీముఖలింగం శివరాత్రి బందోబస్తు విధులు నిర్వర్తించడానికి వచ్చిన పోలీసు అధికారులు సిబ్బందికి విధి విధానాలపై సూచనలు చేస్తున్న టెక్కలి డిఎస్పి డి లక్ష్మణరావు. టెక్కలి రావివలస ఎండ్ల మల్లికార్జున స్వామి శివరాత్రి బందోబస్తు విధులపై టెక్కలి ఇన్స్పెక్టర్ ఏ విజయ్ కుమార్.
హేమంత్, మీ పాస్పోర్ట్ అన్ని ఓకేనా? అందరూ ఉన్నారా? ఓకే. మోహిని అమ్మ, లావణ్య, మీకు ఓకేనా? మీ పాస్పోర్ట్ తీసుకున్నారా? అందరూ ఓకేనా? మధ్యమూర్తి ఎస్ఐ గారి టీం ఎక్కడ ఉన్నారు? మీరు చూస్తున్నారా? మోహన్ రావు రైట్. సెక్టార్ టూలో భరత్ కుమార్ రాజు ఎస్ఐ, మీ టీమ్స్ అన్ని ఓకేనమ్మా? మీ పార్టీస్ అన్ని ఓకే. సత్యారావు పీ ఇగో రాజశేఖర్ ఎస్ఐ గారు పాస్పోర్ట్ ఏమైందట చూడు. సత్యారావు ఎస్ఐ గారు లేదంట చూడు. సత్యారావు పూజలు అవి స్టార్ట్ అవుతాయి. ఆ తర్వాత దర్శనాలు ఎర్లీ మార్నింగ్ నుంచే స్టార్ట్ అవుతాయి. కనుక ముందుగానే మనం రెడీ పెట్టుకోవాలి అంతా. మీ పాయింట్లు ఏంటి, ఆ పాయింట్లో చేసే ఉద్యోగం ఏంటి, మేము కూడా అక్కడ వస్తాం. మీకు ఏమైనా డౌట్లు ఉంటే అడగండి, మేము చెప్తాం. మ్యాన్ ప్యాక్స్ అందరికి ఆఫీసర్స్ అందరికి ఇచ్చాం సార్. అలాగే ఇక మిగతా చిన్న చిన్న పాయింట్లు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్లు ఉంటాయి. ఆ పాయింట్లకి మేము మన కంట్రోల్ ఐసీ గారు ఇష్యూ చేస్తారు. అయితే తెల్లవారు ఏడు గంటల వరకు ఆ షిఫ్ట్ రన్ అవుతుంది. తెల్లవారు ఏడు తర్వాత కొత్త ఇంకో బీ షిఫ్ట్ వస్తుంది. బీ షిఫ్ట్ వారు ఏడు గంటలకు వచ్చిన తర్వాత మధ్యాహ్నం రెండు గంటల వరకు రన్ చేస్తారు. ఇది కూడా చాలా క్రూషియల్ పీరియడ్. ఎందుకంటే మనకి మహాశివరాత్రికి ఈ ఎస్పెషల్లీ మన శ్రీముఖలింగ దేవాలయానికి ఆ టైంలో ఎక్కువ జనం వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆ షిఫ్ట్ జాగ్రత్తగా చూసుకోవాలి. ఎర్లీ మార్నింగ్ నుంచి చరిత్రాత్మకమైన దేవాలయం. దీనికి ఎక్కడెక్కడి నుంచో చాలా దూరం నుంచి ఈ దర్శనాలకి సంవత్సరానికి ఒకసారైనా ఈ చక్రతీర్థ స్నానం కోసం వస్తుంటారు చాలామంది. లక్కీ ఏంటంటే దేవుడు మనల్ని ఇక్కడ డ్యూటీ రూపంలో ఇక్కడికి వేసాడు. స్వామి కార్యం స్వకార్యం రెండు అవుతాయి. ఇది ఒక విధంగా అదృష్టం. సో ఇది సర్వీస్ అనుకుని మీరు కష్టపడి పనిచేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ మనకేంటంటే ఈ శివరాత్రి పర్పస్లో ఈ మూడు రోజులకి మనకి ఆలయ దర్శనాల నిమిత్తం మూడు రెండు షిఫ్ట్లుగా డివైడ్ చేయడం జరిగింది. మూడు షిఫ్ట్లుగా రెండు టీములు డివైడ్ చేసి ఏ బిలా. ఇప్పుడు ప్రజెంట్ అంతా మూడు సెక్టార్లుగా డివైడ్ చేసాం. ఒకటి వచ్చేసి టెంపుల్. టెంపుల్ అంతా మన ఈశ్వర ప్రసాద్ సిఏ గారు, కంట్రోల్ రూమ్ సిఏ గారు, అలాగే పాతపట్నం సిఏ గారు మీకు ఇన్ఛార్జ్గా ఉంటారు. వాళ్ళిద్దరు చూసుకుంటారు. మిగతా ఎస్ఐస్ మీకు ఆల్రెడీ మీకు ఇన్ఛార్జ్లు ఉన్నారు. సెక్టార్ టూ వచ్చేసి ట్రాఫిక్, టెంపుల్ నుంచి ఇటువైపు టువర్డ్స్ కొమ్మనాపల్లి, ఇదంతా మన కాసేపు రూరల్ సిఏ గారు తిరుపతి సిఏ గారు, సిసిఎస్ మౌలి సిఏ గారు చూసుకుంటారు మీ టీమ్స్ అన్ని. మిగతా మీ ఎస్ఐస్ ఉంటారు, మీ ఇన్ఛార్జ్.